Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని మీ కొరకు మానక నేను సంఘము ప్రార్థిస్తున్నాం. ఈ Penuel Prayer Ministries ద్వారా జరుగుతున్న పరిచర్యలన్నిటిని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు దేవునికే కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనందరము ప్రార్థించినట్లుగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి మాసములో జరగబోతున్నటువంటి యేసుక్రీస్తు సువార్త మహాసభలు ఇరవయో వార్షికోత్సవం రేపు రాత్రి నుండి ప్రారంభించబడుతూ ఉన్నాయి. మీరందరూ ప్రార్థిస్తున్నారు. అలాగే అవకాశం ఉన్న మీరందరూ కూడా ఈ సభలలో మీరు కుటుంబాలుగా పాలు పంపులు పొంది ఆత్మీయమైన దీవెనలను, మేలులు పొందాలని ఈ Penuel Prayer Ministry ద్వారా రక్షింపబడినటువంటి అనేక మంది ఆత్మీయ పిల్లలు ఆయా ప్రాంతాలలో, ఆయా స్థలాలలో ఉంటున్న వారందరికీ కూడా ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. తప్పకుండా మీరందరూ ఈ సభలలో పాలు పంపులు పొంది దైవ దీవెనలు పొందాలని, అలాగే మీకు తెలిసిన వారందరికీ తెలియచేయండి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరికి కూడా దైవజనులుగా మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ సభలో మీ అందరి క్షేమార్థమై, గ్రామ క్షేమార్థమై, అనేక కుటుంబాలకు దీవెనకరంగా అనేక మందిని ప్రభు రక్షణలోనికి నడిపించినట్లుగా దేవుని ఆత్మచేత నింపబడి మీరందరూ ఆత్మీయంగా వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తప్పకుండా ఈ అవకాశాన్ని గ్రామస్తులు ఈ యొక్క పాంప్లెట్స్, ఈ అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ చూసిన మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. తప్పకుండా ఈ మూడు దినాలు మనందరము కలిసి ప్రభువుని ఘనపరచుదాం. దేవుని నామాన్ని మనము స్తుతించి ఆరాధిందాం.
మన జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితుల నుండి విడుదల పొందడానికి ఇది ఒక మంచి అవకాశము. గొప్ప ఆత్మీయమైన దైవజనులు, ప్రార్థనాపరులు, భారము కలిగిన వారు, కడవరి సంఘాన్ని ఉజ్జీవింప చేయడానికి దేవుడు వారికి ఇచ్చినటువంటి గొప్ప తలాంతులు కలిగిన దైవజనులు మన మధ్యకు వస్తున్నారు. వారి కొరకు ప్రార్థించండి. మీరు కూడా పాలు పంపులు పొందాలని మరొకసారి తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా, యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఇక్కడ అనేకమైన విషయాలు రాయబడ్డాయి. వాటిలో ఒక అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు. ఈ ఉదయకాలము మనము రక్షణను గూర్చి ధ్యానము చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు అనేకమైన నామముల చేత ఆయన పిలువబడుతూ ఉన్న, ఆయనకి పెట్టబడినటువంటి నామముల్లో ఒక గొప్ప నామము యేసు అనే మాటకి అర్థం ఏంటంటే రక్షకుడు. ఆయన ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు. సర్వ మానవాళిని విమోచించటానికి, విడిపించటానికి, విడుదలనివ్వడానికి, మనలను రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో మనము కష్టాలలో, శ్రమలలో, బాధలలో, ఆపదలలో, కొన్ని పరిస్థితుల్లో కొంతవరకు మనల్ని కొందరు రక్షించగలరు. కొన్నిసార్లు వారు మనల్ని రక్షించలేరు, మా వల్ల కూడా కాదు అని చెప్తారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఒకవేళ ఈ ఉదయకాలం ఉన్నా మనలను ఆయన శారీరకంగానూ రక్షించగలడు, ఆయన ఆత్మీయంగా కూడా మనల్ని రక్షించగలడు. ఆయన ఒక్కడికే రక్షకుడు అని పేరు. ఇంకా ఎవరికి ఆ పేరు పెట్టడానికి కానీ పిలవడానికి కానీ అర్హత లేదు. యేసు క్రీస్తు ప్రభుల వారు మనలను ఆయన రక్షించటానికి ఈ లోకానికి వచ్చారు.
సహోదరి సహోదరుడా, ఇక్కడ తెలియచేయబడిన మాటల్లో ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయను. ఈరోజు మన జీవితంలో కలుగుతున్నటువంటి పరిస్థితులు ఏవైనా సరే, కొన్ని కంటికి కనిపించవచ్చు, కొన్ని మన కంటికి కనబడకపోవచ్చు. శత్రువు మన మీద దాడి చేయొచ్చు. మన జీవితంలో కొన్ని పరిస్థితులు మనకు అర్థం కావు. కొన్నిసార్లు మన ప్రమేయం లేకుండా కూడా మనము శోధించబడతాము, మనము తరమబడతాము. మన జీవితంలో అలాంటి పరిస్థితులకి మనము భయపడవలసిన అవసరం లేదు. ఎందుకు అని అంటే మనం ప్రభువుని నమ్ముకున్నాం. మన దేవుడు రక్షించటానికి ఆయన సమర్థుడు. ఒకవేళ రక్షించినా రక్షించకపోయినా కూడా ఆయన మన దేవుడు. ఆయన మనల్ని ఎన్నడూ కూడా చేయి విడిచిపెట్టేవాడు కాదు, విడనాడేవాడు కాదు. శత్రువు మన మీదకి దాడి చేయడానికి వచ్చినా, శత్రువు మనల్ని తరుముతూ ఉన్నా మనము ఏ విషయంలో కూడా భయపడవలసిన అవసరం లేదు. దావీదు ఒక పర్యాయమంటాడు, పదివేల మంది దండెత్తి వచ్చినా కూడా నేను పదిలంగా ఉంటాను, నేను భయపడను, నేను వెరవను అని దావీదు తెలియచేసినట్లుగా ఈరోజు మన జీవితంలో మనము నమ్ముకున్నటువంటి దేవుడు ఆయన ఆపదల నుండి, కష్టాల నుండి, అనారోగ్యాల నుండి, అప్పుల నుండి, అనేకమైనటువంటి ప్రతికూలతల నుండి ఆయన రక్షించగలిగిన వాడు. అంత మాత్రమే కాదు గాని మనల్ని ఆత్మీయంగా కూడా రక్షించి యుగ యుగాలు ఆయనతో ఉండే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి కలగచేస్తాడు. మానవుని యొక్క మంచి క్రియలో, మానవుని యొక్క నీతి క్రియలో మనల్ని రక్షించలేవు, కానీ రక్షణ అనేది దేవుడిచ్చే వరం. దేవుడే మనల్ని ఆయన రక్షించటానికి లోకానికి వచ్చి సర్వ మానవాళి విమోచనార్థమై ఆయన తన ప్రాణాన్ని సిలువలో అర్పించి మన కొరకు తన రక్తాన్ని చిందించి మన కొరకు చనిపోయి సమాధి చేయబడి ఆయన మూడవ దినాన్న తిరిగి లేచి సజీవుడైనటువంటి దేవుడు. సహోదరి సహోదరుడా, ఈరోజు మన బలము ఆయనే, మనకు ఆధారము ఆయనే, మనము ఆయనను నమ్ముకున్నాం గనుక ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా ఆయన మనల్ని విడిపించగలడు, రక్షించగలడు. ఆయన రక్షణ కార్యాన్ని మన ఎడల ఆయన జరిగించగలిగిన దేవుడు. ఇంకా ఒకవేళ ఎవరైనా ప్రభువుని అంగీకరించకుండా ఉంటే ఈ ఉదయకాలమే ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేయకుండా ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ జీవితాల్లో ఆత్మీయమైన మేలులు మీరు పొందుతారు. ఈ రక్షణ ఉచితం. ఈ రక్షణ మన జీవితంలో ఎలా కలుగుతుంది అని అంటే పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమాపత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. మనము రక్షింపబడాలి అనంటే సువార్తను వినాలి. క్రీస్తును గూర్చినటువంటి వార్తను మనం వినాలి. క్రీస్తును గూర్చిన వార్త వినడము ద్వారా మనకి ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. విశ్వాసము కలగడము ద్వారా మనము ప్రభువుని అంగీకరించగలుగుతాం. దేవుని వాక్యాన్ని కనుక చదివినట్లయితే ఇదే రోమా పత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడలా నీవు రక్షింపబడదువు. ఒకటి సువార్తను వినడము ద్వారా, రెండవదిగా మనము అంగీకరించటము ద్వారా, ప్రభువుని నమ్మడము ద్వారా మనము యేసు క్రీస్తు ప్రభుల వారు రక్షకుడు అని మనము నోటితో ఒప్పుకొని ఆయన మృతులలో నుండి లేపినని హృదయమందు విశ్వసిస్తే సువార్తను వినాలి, రెండవదిగా హృదయముతో అంగీకరించాలి, మూడవదిగా నోటితో ఒప్పుకోవాలి. ఎప్పుడైతే ఈ కార్యం మనలో జరుగుతుందో ఆయన శిలువ రక్తము చేత ఆయన మనల్ని పరిశుద్ధపరిచి నీతిమంతులుగా మార్చి ఆయన రక్షణ ఆనందాన్ని మనకు అనుగ్రహించే దేవుడు. కనుక ఈ ఉదయకాలము ఇంకా ఎవరైనాను రక్షణ పొందని వారుంటే ఇప్పుడే మీ హృదయమందు విశ్వసించి నోటితో ప్రభువా నేను పాపిని అని మన పాపములను మనం ఒప్పుకున్నప్పుడు కనికరపూర్ణుడైనటువంటి దేవుడు, రక్షకుడైనటువంటి దేవుడు మనల్ని ఆయన రక్షించడానికి వచ్చినవాడు కనుక మన పాప శిక్ష నుండి మనలను పవిత్రపరిచి శుద్ధీకరించి పాపముల నుండి మనల్ని విమోచించి పరిశుద్ధులుగా మార్చి తన నిత్య రాజ్యానికి వారసులుగా చేసుకుంటారు. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ ఈ ఉదయకాలము అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రియ కుటుంబాలన్నిటినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి వారి జీవితంలో రక్షణానందము, సంతోషము, సమాధానము, మీ ఉన్నతమైన కృప సహాయాన్ని బిడ్డలకు దయచేసి వారి జీవితాల్లో మునుపెన్నడూ లేని గొప్ప విడుదలను ఈ ఉదయకాలం కలగచేసి, ఈ దినమంతా వారి ప్రతి పనిలో జయాన్ని కలగచేసి మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని, ఎవరైతే ప్రార్థనా అవసరతలు కోరారో వారందరిలో గొప్ప కార్యాలు చేయమని, జరగబోతున్న ఆ మహాసభలలో బిడ్డలందరూ పాలు పంపులు పొంది దైవ దీవెనలు పొందినట్లు మీరే సహాయం చేసి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీరు పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.